హాయ్ అండి, welcome to sekhar ammulu vlogs. Bhargavi. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. లైవ్లోకి వచ్చి అయితే చాలా రోజులు కాదు, నెలలు అవుతుంది కదా. మీరు కామెంట్స్లలో కూడా అడుగుతున్నారు, లైవ్లోకి ఎప్పుడు వస్తారు అక్క, ఒకసారి లైవ్ పెట్టండి అని చెప్పనని. అందులో నాకు బాగా ఫస్ట్ లైక్ చేసేది, నా వీడియోస్కి కామెంట్ చేసేది లక్ష్మీ శ్రీకరి అనే అమ్మాయి అండి. తను మొన్న కూడా కామెంట్లు అడిగింది. హాయ్ శ్రీకరి, నువ్వు తప్పకుండా లైవ్లోకి వస్తావని అయితే అనుకుంటున్నాను. ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా ఎవరు రాలేదు. అందరూ కృష్ణాష్టమి హడావిడిలో ఉన్నారా, లేకపోతే సండే స్పెషల్ కదా ఇవాళ, బయటికి వెళ్ళడము, సినిమాలకు వెళ్ళడము అలా వెళ్ళుంటారా? లైవ్లోకి అయితే ఎవరు ఇంకా రాలేదు. హాయ్ అండి, హాయ్ హాయ్ హాయ్. ఎలా ఉన్నారు అందరూ? చాలా రోజులు అయిపోయింది నేను లైవ్లోకి వచ్చి. Hi hi Vaishali, hi hi, బాగున్నారా? చాలా నెలలు అయిపోయింది నేను లైవ్లోకి వచ్చి, దగ్గర దగ్గర 1 మంత్ పైన అయిపోయినట్టుంది. ఎలా ఉన్నారు అందరూ? తప్పకుండా లైక్ చేయండి లైవ్ని, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. కృష్ణాష్టమి స్పెషల్స్ ఎలా చేస్తున్నారు, ఏం చేస్తున్నారు కృష్ణాష్టమికి? నేను సింపుల్గా కృష్ణుడిని మనం ఇష్టంగా మనం కృష్ణుడిని పూజ చేసుకునే సింపుల్ విధానం చెప్పనండి. ఈరోజు లేదా రేపు సాయంత్రం మీరు పూజ చేసుకునేలా ఉన్నా, లేదా ఉదయం పూజ చేసుకునేలా ఉన్నా, పాలు కాచుతాం కదా మనం. ఆ పాలని కాచిన ఒక 10 నిమిషాల తర్వాత మీగడ వస్తుంది. ఆ మీగడ అంతా తీసేస్తాను నేను. తీసేసి ఒక కప్లో వేసి పెడుతూ ఉంటాను. అంటే పాలు ఎన్నిసార్లు కాచినా కూడా ఆ మీగడంతా తీసి కప్లో వేసి పెట్టుకొని, రేపు సాయంత్రం పూజ చేసుకున్నప్పుడు ఆ మీగడ అంతా దాచిపెట్టాను కదా, ఒక డే మొత్తం వచ్చిన మీగడ, దాన్ని బాగా చక్కగా స్పూన్తో కలిపేసేసి అందులో కొంచెం బెల్లం కానీ పంచదార కానీ వేసేసి ఒకసారి బాగా కలిపేసి ఆ మీగడని నైవేద్యం పెడతానండి. చిన్ని కృష్ణకి మీగడ అంటే ఇష్టం కదా, అందుకని చెప్పి చాలా సింపుల్గా, ఆర్భాటంగా ఏమీ చేసుకోకుండా సింపుల్గా కూడా కృష్ణుడిని మనం వరాలు ఇచ్చేటట్టుగా మనం పూజ అయితే చేసేసుకోవచ్చు.
అలాగే అటుకులు నైవేద్యం పెట్టుకోవచ్చు. పాలల్లో కలిపేసి అటుకుల్ని మనం నైవేద్యం పెట్టుకోవచ్చు. ఇంకాస్త ఓపిక ఉండి చేసుకోగలము అంటే అటుకులు లడ్డు కూడా చేసుకోవచ్చు. ఇలా అంతా సింపుల్గా చేసుకొని మనం పూజ చేసుకోవచ్చండి. 100 రూపాయలు కూడా ఖర్చు అవ్వదు మనకైతే కృష్ణాష్టమి పూజ అంటే. నేను కూడా రేపు సింపుల్గా నాకు తోచినట్టుగా పూజ అయితే చేసుకోవాలి అని ప్రస్తుతానికైతే సంకల్పంతో ఉన్నాను. చూడాలి రేపు ఎలా ఉంటుంది అనేది. ఇవాళ సండే అనా హడావుడనా ఎవరూ లైవ్లోకి రావట్లేదు. చాలా రోజులైంది నేను అనౌన్స్ కూడా చేయలేదు యాక్చువల్గా లైవ్ ఇవాళ లైవ్లోకి వస్తాను అని. నేను ఎప్పుడూ అనౌన్స్ చేయలేదు అనుకోండి. నాకు ఎప్పుడు కుదిరితే అప్పుడు సడన్గా లైవ్ స్టార్ట్ చేసేస్తూ ఉంటాను. హాయ్ అండి, హాయ్ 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 హాయ్. అందరూ టీవీలో సినిమాలు చూస్తూ బిజీగా ఉన్నారా ఏంటి? నువ్వు ఒకదానివి ఖాళీగా ఉన్నావు కదా లైవ్లోకి వచ్చావు, మాకేం పని లేదనుకుంటున్నావా అని అనుకుంటున్నారా? అలా ఏం అనుకోరులేండి మీరు, నాకు తెలుసు. మీరేమేం స్పెషల్ చేశారు కృష్ణాష్టమికి? ఓపిక ఉంటే అండి చాలా మనకి ఓపిక ఉండి మనకి ఇంట్రెస్ట్ ఉండి చేయగలము అని మనకి శక్తి ఉండి అన్నీ ఉంటే మనం చక్కగా కృష్ణాష్టమికి మనం చాలా రకాల ప్రసాదాలు కూడా చేసుకోవచ్చు. చాలామంది చాలా రకాల ప్రసాదాలు కూడా చేసి పెడుతూ ఉంటారు. 5 రకాలు, 9 రకాలు, 11 రకాలు, 21, 16 అలా వాళ్ళ ఇష్టం అండి. లక్ష్మీ శ్రీకరి హాయ్ మా. ఫస్ట్ నీ గురించి చెప్పాను నేను ఇవాళ లైవ్ స్టార్ట్ చేయంగానే. నువ్వు అడిగావు కదా మొన్న లైవ్ పెట్టరా అక్క చాలా రోజులు అయింది అని చెప్పినని. మనకు నచ్చినన్ని ప్రసాదాలు చేసి కూడా పెట్టుకోవచ్చండి మనం ఓపికండి చేసుకుంటే. లాస్ట్ ఇయర్ అసలు చేసుకోలేదు, అంటే అత్తమ్మ లేరు కదా సంవత్సరికాలు అవ్వాలని చెప్పి. అంతకుముందు ఇయర్ చక్కగా చేసుకున్నాను. అత్తమ్మ అయితే అంతకుముందు ఇయర్ లడ్డూలు చేశారు, లడ్డూలు చేసి ఇచ్చారు కృష్ణాష్టమికి. అటుకులు లడ్డు, ఇంకా ఏవో 2-3 సున్నుండలు, అలా 2-3 రకాల లడ్డూలు చేసి పెట్టారు కృష్ణుడికి. అను హాయ్ అక్క, హాయ్ అను, హాయ్ హాయ్. లక్ష్మీ శ్రీకరి కృష్ణాష్టమికి ఏంటది? కృష్ణాష్టమికి నెయ్యి విద్యాలయ ఎన్ని చెయ్యాలా? అర్థం కాలేదమ్మా అదేంటో. Thank you అక్క. గుర్తున్నానా? <laughs> గుర్తున్నా శ్రీకరి. వీడియోస్కి ఫస్ట్ లైక్ చేయడము, కామెంట్ చేయడము నాకు తెలిసి మోస్ట్లీ నువ్వే చేస్తావని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఫస్ట్ కామెంట్, ఫస్ట్ లైక్ నీదే వస్తుంది నాకు కామెంట్ ఫస్ట్ వీడియోస్కి. Thank you so much, thank you. ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఒక్కసారి ఛానల్ చెక్ చేయండి. చాలా వరకు ఈజీ కుకింగ్ రెసిపీస్ ఉన్నాయి, అలాగే మంచి టిప్స్ ఉన్నాయి, మీకు తప్పకుండా నచ్చుతాయి. అలాగే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయండి. ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఎవరు లైక్స్ ఇవ్వలేదు ఇప్పటి వరకును, ఒక్క లైక్ కూడా రాలేదండి. తప్పకుండా లైవ్ని అయితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మా చీమ్ టపాక డమ్ డమ్ వచ్చేస్తుంది. <laughs> మీలో ఎవరైనా పెట్టుకున్నారా ఈ మెసేజ్, ఈ వాయిస్ ఇలా వచ్చేలాగా? మెసేజెస్కి నోటిఫికేషన్ వచ్చిన ప్రతిసారి చీమ్ టపాకాయ డమ్ డమ్ అని వస్తుందండి. భలేగా అనిపిస్తుంది. మూడ్ చేంజ్ అవుతుంది కదా. ఇప్పుడు ఏదైనా కోపంలో ఉన్నాము, లేకపోతే ఏదైనా డిస్టర్బెన్స్గా ఉన్నాము, అప్పుడు అలా ఏదైనా నోటిఫికేషన్ కానీ మెసేజ్ కానీ వచ్చినప్పుడు సడన్గా మనకి నవ్వు వస్తుంది. మన మూడ్ కూడా అప్సెట్గా ఉన్న మూడ్ అయితే కొంచెం హ్యాపీగా అవుతుంది. కొంచెం హ్యాపీగా ఉన్నదైతే ఇంకొంచెం ఇంకాస్త హ్యాపీగా అవుతుంది కదా. ఆ ఐడియా తోటి నేను అది పెట్టుకున్నాను ఆ మెసేజ్. అంటే కృష్ణ పెట్టాడు, అమ్మ బాగుంటుందమ్మా అని చెప్పారని. ఐడియా బాగుంది నాన్న పెట్టు అని చెప్పనని అన్నాను. లక్ష్మీ శ్రీకరి, నైవేద్యాలు చెయ్యాలా కదా, ఎన్ని పెట్టాలి? మన ఇష్టం అమ్మా, ఎన్నైనా చేసుకోవచ్చు. మన ఓపిక, ఓపిక ఉండి చాలా రకాలు చేసుకొని పెట్టుకునేలా ఉన్నా పెట్టుకోవచ్చు. ఇందాక అదే చెప్పాను, నేనైతే పాల మీద మీగడ ఉన్న తీసేసి ఆ మీగడలో పంచదార కానీ బెల్లం కానీ కలిపి పెడతాను. ఇంకా వెన్న పెట్టుకోవచ్చు. ఇన్ని రోజులు మన అంటే చాలామంది కృష్ణాష్టమి ఇంకా దగ్గరలో ఉంది అన్నప్పుడు కనీసం ఒక 10 రోజులు అన్న మీగడని స్టోర్ చేసి కృష్ణాష్టమి రోజు వెన్న చేసి పెడతాం కదా కృష్ణుడికి, అలా అయినా కూడా పెట్టుకోవచ్చు. లేదా అటుకులు పాలు నైవేద్యమైనా పెట్టుకోవచ్చు. లడ్డూలు చేసే ఓపిక ఉంది చేయగలను అనుకుంటే ఏదైనా సరే చిన్న చిన్ని లడ్డూలు కానీ మురుకులు కానీ పిల్లలు ఇష్టంగా ఏం తింటారో అవి ఏవైనా చేసుకొని పెట్టుకోవచ్చు. మన ఓపిక, నీ ఓపిక, మరి ఇంకా నీ ఇష్టం అది. అన్న బాగున్నారా అక్క? బాగున్నారు శ్రీకరి, అందరం బాగున్నాం. Thank you, thank you. Video చూస్తున్న వాళ్ళందరూ, లైవ్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని.
లైవ్ చూస్తున్న వాళ్ళందరూ లైవ్ని లైక్ చేయండి. ఎవరు రావట్లేదు. నీకు పని పాట లేక కూర్చున్నావు, మాకు పని లేదని అని అనుకుంటున్నారు కదా, తెలుసండి నాకు, అలాగే అనుకుంటూ ఉంటారు మీరు. చక్కగా టీవీలో సినిమాలు వస్తుంటే సినిమాలు చూడకుండా లైవ్లోకి వచ్చానేంటా అనా? ఈ మధ్య నేను వీడియోస్ కంటిన్యూగా అప్లోడ్ చేయట్లేదు కదా, బ్రేక్ ఇస్తూ బ్రేక్ ఇస్తూ అప్లోడ్ చేస్తున్నాను మధ్యలో. అను గారు, మీరు చెప్పే టిప్స్ చాలా బాగుంటాయి అక్క. Thank you అండి, thank you. మీకు వరలక్ష్మి వ్రతం లేదా అక్క? ఉందమ్మా, చేసుకున్నాను, వీడియో కూడా అప్లోడ్ చేశాను, నువ్వు చూడలేదా అయితే ఇంకా? చేసుకున్నాను మొన్న ఫస్ట్ రెండో శుక్రవారమే చేసేసుకున్నాను వరలక్ష్మి శుక్రవారం. అలాగే ఇంకా ఈ శ్రావణ మాసం మొత్తం శుక్రవారాలు వైభవలక్ష్మి పూజ చేసుకుందామని అది కూడా చేసుకుంటున్నాను. అది ఏమీ లేదు అక్క. డైలీ వీడియో అప్లోడ్ చేయండి.
డైలీ వీడియో అప్లోడ్ చేయడానికి కొంచెం బిజీగా ఉన్నాను శ్రీకరి, కుదరట్లేదు, అందుకే పెట్టట్లేదు. అంటే వీడియో ఎడిట్ చేసుకోవడానికి నాకు కొంచెం టైం పడుతుంది. మళ్ళీ రెడీగా వీడియో పెట్టుకోవడానికి కొంచెం బిజీగా ఉండడం వల్ల పెట్టట్లేదు నేను వీడియోస్. వైభవలక్ష్మి పూజ కదా, వైభవలక్ష్మి పూజ చేసుకున్నాను. ఉదయం వరలక్ష్మి వ్రతం పూజ కూడా చేసుకున్నాను ఆ రోజు. రెండో శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను పొద్దున, సాయంత్రము వైభవలక్ష్మి పూజ కూడా చేసుకున్నాను. రెండూ చేసుకున్నాను ఆ రోజు. మా ఇంటికి పక్కనే ఒక పెద్ద రావి చెట్టు ఉంటుంది. ఇంక అక్కడ కాకులు బాగా ఉంటాయి. చూసారు కదా ఎలా అరుస్తూ ఉన్నాయో బాగా. విరూపాక్ష సినిమా గుర్తొస్తుంది మాకు. అంతకుముందు అవి విన్నప్పుడు మాకు ఏది గుర్తొచ్చేది కాదు, ఏది అనిపించేది కాదు. ఇప్పుడు వింటే అది ఆ సినిమా చూసిన తర్వాత అది వింటే విరూపాక్ష సినిమా గుర్తొస్తూ ఉంటుంది. అదంతా వింటూ ఉంటే వాటి అరుపులన్నీ. లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేయక తప్పకుండా శ్రీకరి, తప్పకుండా. కొంచెం బిజీగా ఉండడం వల్ల లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేయలేకపోతున్నాను. తప్పకుండా ట్రై చేస్తాను అప్లోడ్ చేయడానికి. ఏంటండి ఈరోజు లైవ్లోకి ఎవరూ రావట్లేదు, ఎవరూ లేరా? చాలా రోజులు అయిపోయింది నేను లైవ్ పెట్టి.
కాఫీ తాగారా అక్క? తాగేసామమ్మా, అయిపోయింది, తాగాము. ఈయన గుడికి కూడా వెళ్ళారు, తాగేసాం. మీరు తాగారా? హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఎవరైనా లైవ్ చూస్తున్న వాళ్ళ ఉన్నారా లేరా? ఉంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, లైవ్ని లైక్ చేయండి. అన్న టెంపుల్కి వెళ్ళారక్క? వెళ్ళారు శ్రీకర్, ఇందాకే వెళ్ళారు. శంకర్ బన్నీ 123 ఎస్ అట, ఏంటో మరి. తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మీరిచ్చే లైక్, కామెంట్, అలాగే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయండి. తప్పకుండా లైక్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. అను గారు మీ వాయిస్ చాలా బాగుంటుంది అక్క. Thank you Anu, thank you, thank you so much. Shankar Bunny yes. అందరూ సినిమా చూస్తున్నారా? బిజీగా ఉన్నారా కదా? నేను రాంగ్ టైంలో వచ్చి మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తున్నానా నేను? చాలా రోజులు అయింది కదండి, అందుకే కాసేపు మీతో మాట్లాడదాము అని చెప్పనని ఇవాళ లైవ్లోకి వచ్చాను. కొంచెం సేపు మైండ్ ఫ్రెష్ అవుతుంది, చాలా రోజులైంది, కాసేపు కబుర్లు చెప్పుకుందాము అని చెప్పి. ఓకే అండి, మరి ఎవరూ లేరేమో కదా, ఇంకొక రోజు చూద్దాం, మాట్లాడుకుందాం, ఓకేనా? లక్ష్మీ శ్రీకరి ఎస్ అక్క, okay okay Srikari, bye bye. What are you doing? TV చూస్తున్నానండి. ఇప్పుడే RRR cinema అయిపోయింది, ఇంకా నెక్స్ట్ ఏదో వేరే సినిమా వస్తుంది, చూడాలి. సరే ఈలోపు చాలా రోజులు అయిపోయింది కదా, కాసేపు అందరితో కబుర్లు చెప్పుకుందాము అని చెప్పనని లైవ్లోకి అయితే వచ్చాను. ఈ మధ్య లైవ్ చేయడం కుదరలేదు, చాలా రోజులు అయింది, 1 మంత్ అయిపోయినట్టుంది నేను లైవ్ పెట్టి. అందుకని చెప్పి ఇవాళ లైవ్లోకి అయితే వచ్చాను.
సాయి వైశాలి, మీ డ్రెస్సెస్ బాగుంటాయి అక్క. Thank you, thank you అక్క. పూజ ఎలా చేయాలి అడిగా కదా. అవును శ్రీకరి, నువ్వు నన్ను చాలాసార్లు అడిగావు, కానీ నేను అది నీకు కంప్లీట్గా వీడియో అప్లోడ్ చేయట్లేదు. నేను తప్పకుండా చేస్తాను. హరిత గారు హాయ్ అండి, హాయ్ హాయ్. ఎలా ఉన్నారు అందరూ? లక్ష్మీ శ్రీకరి, నో డిస్టర్బెన్స్ అక్క. ఓకే శ్రీకరి, ఓకే. ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఈజీ కుకింగ్ టిప్స్ ఉన్నాయి, చాలా వరకు మీకు యూజ్ అయ్యే ఉన్నాయండి. ఒక్కసారి చెక్ చేసి మీకు తప్పకుండా నచ్చుతుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే వీడియోని లైక్ చేసి, లైవ్ని కూడా లైక్ చేసి కామెంట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ కామెంట్ నాకు చాలా సపోర్ట్ అవుతుందండి. హరిత గారు మేము బాగున్నాం, మీరు ఎలా ఉన్నారు? బాగున్నామండి, అమ్మవారి దయ చక్కగా ఉన్నాం, అందరం బాగున్నాం. అందరం హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. చాలా రోజులైంది కదండి, కాసేపు మాట్లాడదామని చెప్పి ఇవాళ లైవ్లోకి అయితే వచ్చాను. బ్రేక్స్ ఇచ్చి బ్రేక్స్ ఇచ్చి వీడియోలు అప్లోడ్ చేయడంతో నా ఛానల్ గ్రాఫ్ అలా పెరిగే టైంకి ఏదో ఒకటి వస్తుంది, మళ్ళీ డౌన్ అయిపోతుంది. మళ్ళీ గ్రాఫ్ అలా పెరిగే టైంకి ఏదో ఒకటి డౌన్ అయిపోతుంది. దాంతో ఏంటంటే ఇంకో ఇలాగే ఉంటుంది బ్రేక్స్ తోటి. హరిత గారు హెల్త్ అంతా సెట్ అయిపోయిందా మీకు? బాగుందండి, సెట్ అయింది, బాగున్నాను. అంటే కంప్లీట్గా కాదు, ఫీల్ బెటర్, బాగున్నానండి. సండే స్పెషల్స్ ఏంటండి? మా ఇంట్లో సండే స్పెషల్స్ ఆల్రెడీ మీతో షార్ట్ వీడియోలో నేను షేర్ చేసేసాను, ఇవాళంతా ఎలా ఎంజాయ్ చేసాం అనేది. హరిత గారు డిన్నర్ ఏంటి? డిన్నర్ ఇవాళ టిఫిన్ ఏదైనా చేసుకోవాలండి. పొద్దున సాంబార్ పెట్టాను, చామదుంప ఫ్రై చేశాను, కొబ్బరి పచ్చడి చేశాను. డిన్నర్కి ఏదైనా చేసుకోవాలి.
డిన్నర్కి చెయ్యాలి శ్రీకరి, ఏదైనా టిఫిన్ చేసుకోవాలి. పిండి ఉంది ఇంట్లో, దోశ కానీ ఏదో ఒకటి వేసుకుంటాం. పొద్దున సాంబార్ పెట్టి చామదుంప ఫ్రై చేసి కొబ్బరి పచ్చడి చేశాను. ఇంకా కొబ్బరి పచ్చడి అంటే ఉదయం చేస్తే రెండు పూట్లకి సరిపోయేలాగే చేస్తాను కాబట్టి ఇంకా ఇప్పుడు కొంచెం పని తక్కువ అనే చెప్పుకోవాలి. చాలా రోజులైంది కదా అని చెప్పి లైవ్లో మాట్లాడదాము అని చెప్పి ఇవాళ అయితే లైవ్కి వచ్చాను. కానీ ఇవాళ అంత జోష్గా ఎవరు ఇంకా రాలేదు, ఇప్పుడిప్పుడే వస్తున్నారు. హరిత గారు బాయ్ అండి, వర్క్ ఉంది. ఓకే అండి, no problem. Hi, bye bye Haritha గారు, బాయ్. వీడియో లైవ్ని లైక్ చేయలేదండి హరిత గారు, లైక్ ఇవ్వలేదు. లైవ్కి ఎవరు రాలేదా అండి? ఇచ్చారా లైక్? బాయ్ అండి, thank you. Thank you, thank you so much అండి, thank you. Hi అండి, హాయ్ హాయ్ హాయ్. ఎవరన్నా లైవ్లోకి వచ్చారా రాలేదా? ఎవరు రాలేదు, హాఫ్ అన్ అవర్ అయిపోయింది. శ్రీకరి ఓకే, శ్రీకరి బాయ్ మా. బోర్ కొడుతుంది కదా ఇవాళ లైవ్ అయితే, చాలా బోర్గా ఉంది, నాకే బోర్గా ఉంది, ఎవరు మాట్లాడట్లేదు కదా. ఉన్నా మేము ముగ్గురమే ఏం మాట్లాడుకుంటామండి. హరిత గారు పని ఉందన్నారు, బాయ్ చెప్పేశారు. శ్రీకరి కూడా పని ఉంది, బాయ్ చెప్పేసింది. శ్రీకరి సూపర్ అక్క, thank you Srikari. డమ్ డమ్.
డమ్ డమ్ చీట్ పాక్ డమ్ డమ్. ఈ నోటిఫికేషన్స్కి ఇది మీలో ఎవరైనా పెట్టుకున్నారా ఈ మ్యూజిక్? ఈ మధ్య చాలా ట్రెండింగ్లో ఉంది కదా, చాలా మంది యూజ్ చేస్తున్నట్లున్నారు దీన్ని. ఓకే అండి, హాఫ్ అన్ అవర్ అయిపోయింది. ఇవాళ లైవ్లో ఎవరు కనెక్ట్ అవ్వలేదు. కాస్త కబుర్లు చెప్పుకుందామంటే ఈసారి ఎప్పుడైనా మళ్ళీ ట్రై చేద్దాము, ఓకేనా మరి? ఇంకా ఏంటక్క శ్రీకరి, ఇంకేమున్నాయమ్మా చెప్పాలి నువ్వే. ఇవాళ ఎవరు మన ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్స్, మన వ్యూవర్స్ ఎవరు ఎక్కువ మంది లేరు కాబట్టి మనకి మా ఉన్నాయి కాబట్టి మనం ఇంకొకసారి లైవ్ పెట్టుకుందాము. చాలా రోజులైంది నేను లైవ్లోకి అయితే వచ్చి, అందుకే అంటే నేను చెప్పలేదు కూడా కదా లైవ్ చేస్తాను అని చెప్పనని, ఇలా లైవ్లోకి వస్తాను అని. ఓకే అండి, ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయి. నేను మళ్ళీ ఇంకొక రోజు అయితే మీతో మాట్లాడతాను. అంతవరకు ఛానల్లో వీడియోస్ తప్పకుండా చెక్ చేయండి. మీకు నచ్చే టిప్స్ ఉన్నాయి, చక్కటి వీడియోస్ అయితే ఉన్నాయండి. ఓకేనా మరి? Thank you for watching friends. Bye అండి, బాయ్ బాయ్. ఇంకోసారి కలుద్దాం.